మన వింటేజ్ కలెక్షన్స్ కాదంబరి కలెక్షన్స్ పూర్ణిమా ప్రింట్స్ లో ఎంత కొంటే అంత ఉచితం వెల్కమ్ టు ఐ డ్రీ మీడియా సో జనరల్ గా ఇడ్లీ సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ లో ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది ఇడ్లీ అంటే అదొక స్టీమ్డ్ ఫుడ్ కాబట్టి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు మంచిదని కూడా చెప్తూ ఉంటారు అయితే ఇడ్లీతో పాటు రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి ఇడ్లీతో పాటు చట్నీ ఇంకా సాంబార్ ఇలా తీసుకుంటూ ఉంటారు ఓవరాల్గా ఇడ్లీలో ఉన్న పోషక విలువలు ఏంటి ఎవరు తీసుకోవాలి ఎలాంటి చట్నీ కానీ సాంబార్ కానీ వీటిలో ఏది బెస్ట్ ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళు దీంట్లో ఏమైనా అవాయిడ్ చేయాల్సి ఉంటుందా పూర్తి వివరాలు తెలుసుకుందాం అందుతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ అండ్ న్యూట్రిషనిస్ట్ అబిదా చిలుకోరి గారు అబిత గారు నమస్తే అండి నమస్తే సో ఇడ్లీ అంటే ఇడ్లీ అందరూ చిన్నపిల్లలకు కూడా మనం ఫుడ్ స్టార్ట్ చేస్తాను ఇడ్లీతోనే స్టార్ట్ చేస్తాము సో ఇడ్లీ మంచిది స్టీమ్డ్ ఫుడ్ దాంట్లో ఏమి ఇంకా మనము ఫ్రై చేయము అట్లాంటివి ఉంటాయి కాబట్టి ఇడ్లీ మంచిదని చెప్తూ ఉంటారు సో అయితే ఇడ్లీతో పాటు రకరకాల చట్నీలు లేదా సాంబారు ఇలా తీసుకుంటూ ఉంటారు సో ఓవరాల్గా ఏం చెప్తారు ఎలా తీసుకుంటే ఇడ్లీలో ఉన్న పోషక విలువలన్నీ మనకు అందుతాయి ఇడ్లీ అంటే మీరు చెప్పినట్టే స్టీమ్డ్ ఫుడ్ దాంట్లో అంటే వీళ్ళు కొంచెం రైస్ ఇంకా అది దాల్ రెండు కాంబినేషన్లో వాళ్ళు ప్రిపేర్ చేస్తారు కాబట్టి అండ్ ఈవెన్ ఫర్మెంటేషన్ చేస్తారు కదా ఇడ్లీ బ్యాటర్ ఏదైతే ఉంటుందో అది ఫర్మెంటేషన్ అవుతుంది అది ఫర్మెంటెడ్ ఫుడ్ కాబట్టి దాంట్లో ప్రోబయోటిక్స్ కూడా మనకి చాలా మంచిగా ఉంటాయి ఇప్పుడు స్టీమ్ కూడా చేస్తారు దాన్ని ఎక్కువ ఫ్రై చేయరు అవేమి ఉన్నాయి కాబట్టి చాలా హెల్దీ ఫుడ్ ప్రాపర్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు ఇప్పుడు మనకి ఏంటి అంటే రైస్లు ఈ అమైనో యాసిడ్స్ ఏవైతే ఉంటాయో మిథ్యూనైన్ సిక్స్టీన్ ఇవి మనకి దాల్స్లో ఎక్కువ దొరకవు అనమాట దాంట్లో లైసన్ ఎక్కువగా ఉంటుంది ఈ దీంట్లో ఉండేవి దాంట్లో ఉండవు దాంట్లో ఉండేవి దీంట్లో ఉండవు సో ఇవి రెండు మనం కాంబినేషన్లో ఎప్పుడైతే తీసుకుంటామో టోటల్గా హోల్సమ్ ఉంటుంది అనమాట ఈవెన్ ఈ అమైనో యాసిడ్స్ ఈ ప్రోటీన్స్ ఏవైతే ఉంటాయో కాంప్లిమెంట్ చేస్తాయి ఒకదానికొకటి కాబట్టి అది టోటల్గా మనకి న్యూట్రియన్ వాల్యూ ఎన్హాన్స్ అవుతుంది ఇప్పుడు ఇడ్లీతో పాటు మనం సాంబార్ తీసుకున్నట్టయితే ఇంకా ఎక్కువ ఎన్హాన్స్ అవుతుంది ఎందుకంటే సాంబార్లో మనం దాంతోపాటు ఇవి వెజిటేబుల్స్ కూడా కొన్ని యాడ్ చేస్తూ ఉంటాము కాబట్టి దానివల్ల మనకి ఫైబర్ కూడా ఎక్కువగా వస్తుంది దాంట్లో నుంచి వెజిటేబుల్స్ నుంచి ఇప్పుడు మనకి కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్స్ ఫైబర్ అన్ని టోటల్గా అన్ని ఓవరాల్గా వచ్చేస్తాయి దాంతోపాటు ప్రోబయోటిక్స్ కూడా వస్తాయి ఇవన్నీ మనం కలిపి తీసుకున్నప్పుడు డైజెషన్ కూడా మనకి చాలా బాగా అవుతుంది అవును ఇడ్లీ తింటే అది మనకి హెవీగా కూడా అనిపించదు చాలా లైట్ గా ఉంటది ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి మనకి గట్ హెల్త్ కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది హెల్ప్ చేస్తుంది గట్ హెల్త్ కి కూడా కంప్లిమెంట్ చేస్తుంది అది అండ్ ఇప్పుడు చట్నీ తీసుకున్నట్టయితే దాంట్లో మనకి ఒకవేళ ఇప్పుడు పల్లి పచ్చడి కానీ కొబ్బరి పచ్చడి కానీ తీసుకుంటే అది డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా తీసుకోకూడదు అనమాట వాళ్ళకి అది ప్రాబ్లం అవుతుంది ఎక్కువ ఫ్యాట్ కంటెంట్ ఉండడం వల్ల దాంట్లో లేదంటే మనం టమాటో చట్నీ కానీ పుదీనా చట్నీ కానీ ఇలాంటివి ఏమైనా తీసుకున్నప్పుడు బాగానే ఉంటుంది వెజిటేబుల్ కూడా ఉంటుంది కాబట్టి కొంచెం చట్నీతో కొంచెం సాంబార్తో తింటే ఇంకా టోటల్గా ఓవరాల్గా హోల్సెమ్ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది ఇడ్లీ సాంబార్ ఎందుకు అంత బాగా వైరల్ ఫుడ్ అయిపోయింది అంటే అది న్యూట్రియెంట్ వాల్యూ వల్ల అట్లా చాలా ఎక్కువ వాల్యూ ఉండడం వల్ల అది అండ్ ఈవెన్ హోల్ ఇప్పుడు మన దాంట్లో ఏంటి అంటే సీరియల్స్ ఉంటాయి పల్సెస్ ఉంటాయి వెజిటేబుల్స్ ఉంటాయి మనకి త్రీ ఫుడ్ గ్రూప్స్ మీట్ అయిపోతున్నాయి దాంట్లో మనకి మెయిన్ గా ఎప్పుడు కాన్సన్ట్రేషన్ డైట్ లో ఎలా ఉంటుంది అంటే ఎవ్రీ లో మనకి అట్లీస్ట్ కొత్తి ఫుడ్ గ్రూప్స్ అయినా మీట్ అవ్వాలి అన్నట్టుగా చూస్తూ ఉంటాం దీంట్లో ఆటోమేటిక్గా ఇడ్లీ సాంబార్ రెండు కలిపి తీసుకున్నప్పుడు మీట్ అయిపోతుంది ఇట్స్ ఎ వెరీ హెల్దీ చాయిస్ ఫర్ బ్రేక్ఫాస్ట్ అండ్ మనకి అది ఈవెన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు తీసుకున్నా కూడా ఇప్పుడు ఎందుకంటే రైస్ కి గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువ ఉంటుంది సింపుల్ కార్బోహైడ్రేట్ ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది షుగర్ లెవెల్స్ పెరుగుతాయి అట్లా ఉంటుంది దాంతోపాటు సాంబార్లో మనకి ఇవి వెజిటబుల్ పీసెస్ ఏవైతే ఉంటాయో ఇవి రెండు కలిపి తీసుకున్నప్పుడు వాళ్ళకి ఇప్పుడు దీంట్లో ఫైబర్ కూడా ఎక్కువ ఉంటది వెజిటేబుల్స్ అన్నప్పుడు ఫైబర్ ఏం చేస్తుంది అంటే మనకి ఈ షుగర్ స్పైక్ ఏదైతే ఉంటుందో అవ్వకుండా హెల్ప్ చేస్తుంది బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట ఓవరాల్ గా ఇడ్లీ తినొచ్చు అయితే తినొచ్చు ఓకే కానీ పల్లీ చట్నీ తినకూడదు తక్కువ తినాలి అంతే ఇడ్లీ సాంబార్ పర్ఫెక్ట్ గా తినచ్చు ఏం ప్రాబ్లం లేదు అండ్ ఈవెన్ ఇప్పుడు కొంచెము ఏమంటారు రాగి ఇడ్లీ చేయడము లేదా జొన్న ఇడ్లీ చేయడము క్వినోవా ఇడ్లీ చాలా మిలెట్స్ తో డిఫరెంట్ డిఫరెంట్ ఇడ్లీస్ చేస్తున్నారు అట్లా తినడం వల్ల కూడా మనకి డయాబెటీస్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంకా హెల్ప్ఫుల్ గా ఉంటది ఫైబర్ రావడానికి షుగర్ స్పైక్ అవ్వకుండా ఉండడానికి హోల్ గ్రెయిన్స్ రావడానికి మినపప్పు రవ్వతో చేసుకున్న దానికన్నా దీంతో ఇంకా హెల్దీ రాగి ఇడ్లీ మిల్లెట్ ఇడ్లీ ఏదైనా కానీ ఈవెన్ జొన్న ఇడ్లీ కూడా బాగా తింటున్నారు ఈ మధ్యలో టేస్టీగా ఉంటుందని చెప్పి అది కూడా బాగా హెల్ప్ చేస్తుంది పర్మనెంట్ అవుతుంది కాబట్టి దాంట్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి సో గట్ హెల్త్ కూడా మంచిదే అవును కొంచెం ఇన్ఫ్లమేషన్ అట్లా ఏమైనా కూడా చేస్తుంది ఎస్ చక్కగా చెప్పారండి అంటే ఇప్పుడు సాంబార్ అని దాంట్లో అనేక రకాల వెజిటబుల్స్ అనేవి మనం యాడ్ చేస్తూ ఉంటాం ఆల్ ఏ వెజిటబుల్స్ ఉంటే అవన్నీ యాడ్ చేస్తూ ఉంటాము ఇంకా దాల్ ఉంటుంది సో అన్ని అన్ని విధాలుగా కూడా దీంట్లో మనకి న్యూట్రిషన్ వాల్యూసే వస్తాయి ఈ కాంబినేషన్ చూసుకుంటే కనుక సో అవాయిడ్ చేయాల్సింది ఓన్లీ డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఆ పల్లీ చట్నీ కొంచెం కొబ్బరి చట్నీ రెండు కొంచెంగా తీసుకుంటే సరిపోతుంది ఈవెన్ ఏదైనా కానీ ఓవర్ డూ చేయకూడదు అంతే ఇప్పుడు ఇడ్లీ వీళ్ళు ఇది తీసుకున్నా కూడా ఎక్కువగా తినకూడదు పోషన్ కంట్రోల్ తినాలి ఈవెన్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా హెల్త్ మెయింటైన్ అవ్వాలనుకున్న మెయింటెనెన్స్ డైట్స్ పైన ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఏది తిన్నా పోర్షన్ కంట్రోల్ తింటే మనకి ఓవర్ అవ్వవు క్యాలరీస్ ఇప్పుడు ఏదైనా మనము ఎక్కువగా తినేసినప్పుడు ఏమవుతుంది అంటే క్యాలరీస్ అనేవి బిల్డప్ అయిపోతాయి ఎక్స్ట్రా క్యాలరీస్ అయినప్పుడు మళ్ళీ ఫ్యాట్ గా స్టోర్ అయిపోతుంది అదంతా ఇప్పుడు దోశ వర్సెస్ ఇడ్లీ చూస్తే ఇడ్లీయే మంచిదా అంటే ఇప్పుడు దోశ కూడా మంచిది దాని కూడా ఫర్మెంట్ చేస్తాము కానీ ఆయిల్ ఎక్కువ వేసి చేయడం వల్ల దాని వల్ల ప్రిపరేషన్ ఏదైతే ఉంటుందో కొంచెం అన్హెల్దీ అవుతుంది ఎక్కువ ఫ్యాట్ కంటెంట్ అట్లా అవుతుంది అనమాట ఈవెన్ మీరు దోశ తిన్నా కూడా దోశతో పాటు కాంబినేషన్ లో వన్ ఇడ్లీ కానీ కొంచెం దోశ కొంచెం ఇడ్లీ ఇట్లా కాంబినేషన్ లో తింటే మనకి బ్యాలెన్స్ అయిపోతుంది రెండు ఏం ప్రాబ్లం ఉండదు ఓన్లీ దోశ తిన్నప్పుడు ఒకవేళ కొంచెం ఏమైనా కొలెస్ట్రాల్ ఇష్యూస్ హార్ట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కొంచెం హెవీ ఆయిల్ ఉంటుంది కాబట్టి అవాయిడ్ చేస్తే బెటర్ లేదు ఆయిల్ లేకుండా దోశ చేసుకుంటామంటే ఇంకా బెటర్ ప్రాబ్లం ఉండదు ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఒక ఇడ్లీ ఒక వడ ఇలా కాంబినేషన్ గా తీసుకుంటూ ఉంటారు సో అప్పుడు ఏమైనా క్యాలరీస్ పెరిగే అవకాశం ఉంటుందా ఇప్పుడు వడ కూడా మనకి వడ అయితే కంపల్సరీ ఆయిల్ అవాయిడ్ చేయలేము కాబట్టి అది డీప్ ఫ్రైడ్ ఆయిల్ లో ఉంటుంది కాబట్టి దానికి చాలా ఎక్కువ క్యాలరీ డెన్స్ అయిపోతుంది అది అది తినడం వల్ల కొలెస్ట్రాల్ ఇవన్నీ కొంచెం ట్రిగర్ అవుతాయి అట్లా అవ్వకుండా మనం ఇది ఇడ్లీతోని కాంబినేషన్ లో పేర్ చేసుకున్నప్పుడు ఫైబర్ ఉంటుంది కదా సాంబార్ తిన్నప్పుడు ఆ ఫైబర్ కంటెంట్ ఏదైతే ఉంటుందో మనకి ఈ కొలెస్ట్రాల్ని బయటికి ఎలిమినేట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది బ్యాలెన్స్ లో ఉంటుంది అది ఓకే సో చూస్తే కనుక ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి ఇడ్లీలో అనేక రకాల ఆరోగ్య లాభాలే ఉన్నాయి ఇడ్లీ తీసుకుంటే కనుక దాంట్లో ప్రొబయోటిక్స్ ఉంటాయి కాబట్టి మన గట్ హెల్త్కి బాగా పనిచేస్తుంది అంతేకాదు న్యూట్రిషన్ వాల్యూస్లో చూ పరంగా చూస్తే కూడా ఇడ్లీ మంచిది ఇడ్లీ విత్ సాంబార్ ఇంకా మంచిది సో పల్లీలు అంటే కూడా పల్లీల్లో కూడా మనకి ఆరోగ్య లాభాలను చేకూర్చే అన్ని రకాల విటమిన్స్ అవన్నీ ఉంటాయి కూడా బాగుంటాయి అయినా తీసుకోవచ్చు ఎవరైనా తీసుకోవచ్చు కాకపోతే క్వాంటిటీ కూడా మనం చూసుకోవాలి చాలా మంది ఒక పన్నెండు ఇడ్లీ తిన వాటి కూడా బాగున్నాయి కదా టేస్ట్ బాగుంటుంది తినేస్తారు అంటే ఇప్పుడు రైస్తోని ఇడ్లీ చేసుకుంటే కనుక అది అది పోర్షన్స్ ఏమైనా చెప్తారా అంటే అది చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ పోర్షన్స్ లో చేస్తూ ఉంటారు అది పెద్దగా మ్యాటర్ ఏం అవ్వదు పోర్షన్స్ కానీ మనం ఎన్ని కన్స్యూమ్ చేస్తున్నాం అనేది మ్యాటర్ అవుతుంది ఎన్ని ఇడ్లీస్ కన్జ్యూమ్ చేస్తున్నామని టూ ఇడ్లీస్ అంటే పెద్దగా ఉంటే టూ ఇడ్లీస్ కన్జ్యూమ్ చేయొచ్చు చిన్నగా ఉంటే త్రీ ఇడ్లీస్ కన్జ్యూమ్ చేయొచ్చు అంతేగానే ఒక సిక్స్ ఇడ్లీస్ సెవెన్ ఇడ్లీస్ హెవీ పెద్ద పెద్ద ఇడ్లీలు కూడా మనం చూస్తాం కదా పెద్ద ఇడ్లీస్ చాలా పెద్ద పెద్ద సైజ్ లో ఉంటాయి అవి కూడా ఎక్కువగా తినేస్తూ ఉంటాయి కొంతమంది అయితే ఓన్లీ రైస్ తోనే ఇడ్లీ చేస్తారు కొంతమంది మినపప్పు రవ్వ కలిపి చేస్తారు ఇది ఇది మంచిదా అంటే మినపప్పు దాంతో పాటు రైస్ కొంచెం రవ్వ యాడ్ చేస్తారు కదా అది టోటల్ గా ఉంటుంది అది బెటర్ ఓకే ఎస్ చాలా మంది ఆవిరితోని స్టీమ్ స్టీమ్ ఇడ్లీ అంటే ఓన్లీ పప్పుతోనే చేస్తారు అది చాలా బలం రావాలి ఏదైనా జ్వరన పడి ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా అలాంటివి ఇస్తూ ఉంటారు అది కూడా ఒక ప్రిపరేషన్ ఉంది ఎస్ చక్కగా చెప్పారండి ఏదైనా కానీ ఇది ఇది అసలు ఎటువంటి అనారోగ్యాల నుంచి కూర్చే ఫుడ్డే కాదు అసలు కొలెస్ట్రాల్ పెరగదు డైజెషన్ అనేది బాగుంటుంది విటమిన్స్ మినరల్స్ అనేవి అందుతాయి మంచి గట్ హెల్త్కి ఇది మంచిగా పనిచేస్తుంది ఎప్పటి నుంచి తెలిసిన ఏంసీఎండ్ రెసిపీయే కానీ ఒకసారి తెలుసుకోవాలనిపించింది అసలు ఏమేమి ఉంటాయి దీంట్లో ఎంత మంచిది అని చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు థ్యాంక్ యూ